నిమిషాలు వచ్చాను గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాస్తున్నాను నిన్న గ్రూప్ పేపర్ వన్ పేపర్ టూ ఎగ్జామ్ రాశాను ఈ రోజు పేపర్ త్రీ పేపర్ ఫోర్ ఎగ్జామ్ రాయడానికి నేను ఒకటే నిమిషం లేట్ వచ్చాను అది కూడా ఎందుకు వచ్చానంటే నాకు నిన్న పాస్పోర్ట్ లేకపోతే ప్రిన్సిపాల్ గారికి లెటర్ రాసి నేను ఎగ్జామ్ రాశాను ఈ రోజు నేను రన్నింగ్ రన్నింగ్లో వస్తుంటే లేట్ అయింది లేట్ అయితే పాస్పోర్ట్ తీసుకురావాలి అని చెప్పేసి మళ్ళీ ఇంటికల్ తెచ్చుకుంటే లేట్ అయింది ఒకటే నిమిషం లేట్ అయినందుకు ఇక్కడ సార్ వాళ్ళు గేట్స్ క్లోజ్ అయినా పంపేయలేదు దీనికోసం నాకు కొంచెం బాధాకరంగా ఉంది మేము గత రెండు సంవత్సరాలు నిరుద్యోగులుగా మేము గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాము ఇది రెండు వేల ఇరవై రోజులు నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రోజుల్లో మేము నోటికేషన్ అప్లై చేసుకుంటే మళ్ళీ మధ్యలో స్ట్రైక్ వల్ల కొన్ని అనుకార్యాల వల్ల అనుకార్యాల వల్ల రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు విడుదల చేయడం జరిగింది ఇప్పుడు హాల్ టికెట్ వచ్చేసింది ఎగ్జామ్ రాస్తామని చెప్పేసి అని వస్తే ఒక్కటి నిమిషం లేట్ అయినా కూడా మమ్మల్ని ఎగ్జామ్ చట్టలు చేయలేదు ఎంత బతిలాడినా ఏం చేసినా కూడా పంపిస్తలేరు నేను ఆల్రెడీ ఒక ఎగ్జామ్ రాశాను పేపర్ వన్ పేపర్ టూ రాసాను ఈరోజు నేను అంటే నేను చెప్తాను ఏమైనా పెట్టుకున్నాను ఒక వచ్చాను గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాస్తున్నాను నిన్న గ్రూప్ పేపర్ వన్ పేపర్ టూ ఎగ్జామ్ రాశాను ఈరోజు పేపర్ త్రీ పేపర్ ఫోర్ ఎగ్జామ్ రాయడానికి నేను ఒకటే నిమిషం లేట్ వచ్చాను అది కూడా ఎందుకు వచ్చానంటే నాకు నిన్న పాస్పోర్ట్ లేకపోతే ప్రిన్సిపాల్ గారికి లెటర్ రాసి నేను ఎగ్జామ్ రాశాను ఈరోజు నేను రన్నింగ్ రన్నింగ్లో వస్తుంటే లేట్ అయింది లేట్ అయితే పాస్పోర్ట్ తీసుకురాలని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటే లేట్ అయింది ఒకటే నిమిషం లేట్ అయినందుకు ఇక్కడ సార్ వాళ్ళకి ఎక్స్క్లోజ్ అయినా పంపించలేదు దీనికోసం నాకు కొంచెం బాధాకరంగా ఉంది మేము గత రెండు సంవత్సరాలు నిరుద్యోగులుగా మేము గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాము ఇది రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రోజుల్లో మేము నోటికేషన్ అప్లై చేసుకుంటే మళ్ళీ మధ్యలో స్ట్రైక్ వల్ల కొన్ని అనుకార్యం వల్ల అనుకార్యాల వల్ల రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు విడుదల చేయడం జరిగింది ఇప్పుడు హాల్ టికెట్ వచ్చేసింది ఎగ్జామ్ రాదామని చెప్పేసి అని వస్తే ఒక్కటి నిమిషం లేట్ అయినా కూడా మమ్మల్ని ఎగ్జామ్ చక్కడికి హలో చేయలేదు ఎంత బతిలో ఏం చేసినా కూడా పంపిస్తలేరు నేను ఆల్రెడీ ఒక ఎగ్జామ్ రాశాను పేపర్ వన్ పేపర్ టూ రాశాను ఈరోజు నేను అంటే నేను చెప్తాను ఏమని పెట్టుకున్నాను ఒక వచ్చాను గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాస్తున్నాను నిన్న గ్రూప్ పేపర్ వన్ పేపర్ టూ ఎగ్జామ్ రాశాను రోజు పేపర్ త్రీ పేపర్ ఫోర్ ఎగ్జామ్ రాయడానికి నేను ఒకటే నిమిషం లేట్ వచ్చాను అది కూడా ఎందుకు వచ్చానంటే నాకు నిన్న పాస్పోర్ట్ లేకపోతే ప్రిన్సిపాల్ గారికి లెటర్ రాసి నేను ఎగ్జామ్ రాశాను ఈరోజు నేను రన్నింగ్ రన్నింగ్లో వస్తుంటే లేట్ అయింది లేట్ అయితే పాస్పోర్ట్ తీసుకురావాలి అని చెప్పి మళ్ళీ ఇంటికెళ్ళి తెచ్చుకుంటే లేట్ అయింది ఒకటే నిమిషం లేట్ అయినందుకు ఇక్కడ సార్ వాళ్ళు గేట్స్ క్లోజ్ అయినా పంపించలేదు దీనికోసం నాకు కొంచెం బాధాకరంగా ఉంది మేము గత రెండు సంవత్సరాలు నిరుద్యోగులుగా మేము గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాము ఇది రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రోజుల్లో మేము నోటిఫికేషన్ అప్లై చేసుకుంటే మళ్ళీ మధ్యలో స్ట్రైక్ వల్ల కొన్ని అనుకార్యం వల్ల అనుకార్యాల వల్ల రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు విడుదల చేయడం జరిగింది ఇప్పుడు హాల్ టికెట్ వచ్చేసింది ఎగ్జామ్ అని చెప్పేసి వస్తే ఒక్కటి నిమిషం లేట్ అయినా కూడా మమ్మల్ని ఎగ్జామ్ సెంటర్కి హాలో చేయలేదు ఎంత బతిలాడినా ఏం చేసినా కూడా పంపిస్తలేరు నేను ఆల్రెడీ ఒక ఎగ్జామ్ రాశాను పేపర్ వన్ పేపర్ టూ రాశాను ఈరోజు నేను అంటే నేను చెప్తా ఏమి పెట్టుకున్నాను